హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను mango pulihora రెడీ చేశాను. రెడీ చేసే విధానాన్ని మనం చూసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మ్యాంగోస్ తీసుకొని మ్యాంగోస్ తురుము చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ బాణీలో ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసుకొని ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకోవాలి. పల్లీలు వేసుకోవాలి తగినన్ని. పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. జీడిపప్పులు యాడ్ చేసుకోవాలి. తాలింపు గింజలు, కరివేపాకు, ఇంగువ, పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మ్యాంగో తురుము వేసి బాగా కలపాలి. చల్లార్చుకున్న రైస్ని మనం రైస్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రైస్ని బాగా పోపు కలిసేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మ్యాంగోస్తో చాలా బాగుంటుంది పులిహోర. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను ఫ్రెండ్స్, చాలా టేస్టీగా వచ్చింది. ఇంతకుముందు నేను ఎప్పుడు చింతపండుతో కానీ లెమన్ పులిహోర చేసేదాన్ని. ఫస్ట్ టైం నేను మ్యాంగోతో పులిహోర రెడీ చేశాను. మీరు ట్రై చేయండి. పులిహోర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అలాగే మనం పులిహోర కోసం తీసుకొచ్చిన మ్యాంగోస్ తోట ఉంది కదా, ఒకసారి తోట చూసేద్దాం అలా రండి ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయంటే, నాకు మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం. సమ్మర్ స్టార్ట్ అయిందంటే నేను మ్యాంగోస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. మళ్ళీ సమ్మర్ అయిపోయేంత వరకు తింటూనే ఉంటాను ఫ్రెండ్స్. మీ అందరికీ మీ కూడా మీలో ఎవరికి మ్యాంగోస్ ఇష్టమో కామెంట్ చేయండి. I love mangoes. సారీ, ఎక్కువగా మ్యాంగోస్ లేవు, ట్రీస్కి చాలా తక్కువ ఉన్నాయి. అక్కడొకటి అక్కడొకటి అలా కనిపించాయి. వాటిని నేను షూట్ చేశాను ఫ్రెండ్స్. చాలా పెద్ద ట్రీస్ కానీ మ్యాంగోస్ మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. Thank you friends. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.